Hi అండి, welcome to my channel. ఈరోజు మనం cabbage fry చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. cabbage ని చాలామంది ఇష్టపడరండి. ఇష్టపడని వారు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి cabbage లో. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ విధంగా చేస్తే కర్రీ అనేది. ఒకసారి మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి అరకిలో వరకు cabbage తీసుకున్నానండి. cabbage అనేది సన్నగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు మస్టర్డ్ ఆయిల్ తీసుకోండి. ఆవాల నూనె తీసుకోండి. ఆవాల నూనె వేయడం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిట్టుపట్టలు ఆడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయండి. రెగ్యులర్గా చేసిన కర్రీలా మాత్రం ఉండదండి. 2 రెడ్ చిల్లీ వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేయండి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ పౌడర్ ఉంటుంది కదండి, ఇంగువ పౌడర్ వేయండి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత బాగా ఫ్రై చేయండి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం తురుము వేయండి. అల్లం తురుము వేయడం వల్ల cabbage అనేది స్మెల్ రాదండి. cabbage స్మెల్ అసలు ఉండదు. అల్లం తురుము వేయండి. వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత 2 బంగాళదుంపలు తీసుకుని ఈ విధంగా పెద్ద సైజు ముక్కల్ని కట్ చేసి వేయండి. బంగాళదుంపలు అనేది కొంచెం పెద్ద సైజు ఉంటేనే బాగుంటాయండి. ఈ విధంగా కట్ చేసుకుని బాగా ఫ్రై చేయండి. పొటాటోస్ వేయడం వల్ల కూడా cabbage చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని పొటాటోస్ని ఆనియన్స్ని కొంచెం బాగా ఫ్రై చేయండి. పొటాటోస్ కొద్దిగా మగ్గడం కోసం మూత పెట్టి మగ్గించుకోండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. పొటాటోస్ అనేది చూడండి, పొటాటోస్ ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోయండి. బాగా మగ్గిన తర్వాత బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అవ్వాలండి పొటాటోస్ అనేవి, టేస్ట్ చాలా బాగుంటాయి. బాగా ఫ్రై అయిన తర్వాత cabbage అనేది సన్నగా తరిగిన cabbage అనేది వేసుకోండి.
ఇంతకుముందు మనం ఆనియన్స్, పొటాటోస్ మగ్గడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలపండి. పొటాటోస్, క్యాబేజీని బాగా కలపండి. కొద్దిగా ఫ్రై అయినంత వరకు ఉంచండి. ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ 2 టమాటోస్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేయండి. టమాటోస్ని వేసి బాగా కలపండి. క్యాబేజీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా చాలా మంచిదండి. మన హార్ట్ని కూడా హెల్తీగా ఉంచుతుందండి ఈ క్యాబేజీ తినడం వలన. క్యాబేజీలో ఎక్కువగా అమైనో యాసిడ్స్ ఉండడం వలన కడుపులో మంట కూడా రాదండి. చాలా మంచిది. ఎక్కువగా ఎక్కువగా ఫైబర్ కూడా ఉంటుందండి. కర్రీని బాగా కలిపి ఒకసారి మూత పెట్టి టమాటో, క్యాబేజీ బాగా మగ్గినంత వరకు ఉడికించుకోండి. ఒకసారి మూత తీసి చూడండి. టమాటో అనేది బాగా మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాత అసలు వాటర్ ఏమి లేకుండా ఉన్నప్పుడు పసుపు వేయండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేయండి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేయండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేయండి. అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి చాట్ మసాలా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చాట్ మసాలా వేయడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అస్సలు మిస్ అవ్వదండి. చాట్ మసాలా మాత్రం వేసుకోండి. మసాలా లేకపోతే మ్యాగీ మసాలా కూడా వేసుకోవచ్చండి. ఒకసారి మూత పెట్టి బాగా ఆ మసాలాలన్నీ కర్రీకి పట్టే విధంగా బాగా ఉడికించుకోండి. మూత తీసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలండి. అసలు వాటర్ అనేది ఉండకూడదు. మధ్య మధ్యలో మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒకసారి మూత తీసి చూస్తూ ఉండండి మధ్య మధ్యలో కలుపుతూ. క్యాబేజీలో ఎక్కువగా ఎక్కువగా ఫైబర్ ఉండడం వల్ల మన జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుందండి. చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేవారు ఈ క్యాబేజీ చాలా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ క్యాబేజీలో ఎక్కువగా ఫైబర్ ఉంది కాబట్టి మన హార్ట్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. హెయిర్కి కూడా చాలా మంచిదండి. కొద్ది కొత్తిమీర కూడా వేసుకోండి కర్రీలో. కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. మన హెయిర్కి కూడా చాలా మంచిదండి. ఈ క్యాబేజీ ఆకుల్ని నమిలి తినడం వలన కానీ cabbage ఆకులను జ్యూస్లా చేసుకొని తాగడం వలన హెయిర్కి చాలా మంచిదని విన్నానండి. నేనైతే ఎప్పుడూ హెయిర్కి చేయలేదండి. క్యాబేజీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. పొటాటోస్ అనేది ఉడికాయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, పొటాటోస్ అనేది బాగా ఉడికాయండి. టేస్ట్ చాలా బాగుందండి. కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ కర్రీ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.